బ్రిటన్లో మరో BreakingNews చూస్తున్నాం. విశాఖ నగరంలో క్రికెట్ సందడి నెలకొంది. నేడు ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య వన్డే మ్యాచ్ జరగనుంది. ఇండియా సౌత్ ఆఫ్రికా జట్లు కీలక సమరానికి సిద్ధమయ్యాయి. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. మూడు వన్డేల సిరీస్ మ్యాచ్ లో ఇరు జట్లు చెరో మ్యాచ్ గెలిచాయి. సిరీస్ డిసైడ్ మ్యాచ్ కావడంతో ఉత్కంఠత నెలకొంది. కోహ్లీ, రోహిత్ ప్రధాన ఆకర్షణగా నిలవనున్నారు. ఇప్పటికే ఇరు జట్లు నగరానికి చేరుకున్నాయి. రెండు టీమ్స్ ప్రాక్టీస్ లో పాల్గొన్నాయి. అయితే ఈ మ్యాచ్ కు పోలీసులు కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశారు. నేడు నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. మరోవైపు టికెట్ల విషయంలో అభిమానులకు నిరాశ తప్పడం లేదు. ఆన్లైన్ టికెట్స్ విక్రయాలపై ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్టేడియం వద్ద బ్లాక్ లో టికెట్స్ విక్రయాలు జోరుగా కొనసాగుతున్నాయి.
ఆఫీస్కి ఏమో పంపిస్తానులే, మీకు మీకు ఇస్తాను, పట్టుకుని వెళ్ళిపోనాను. మరి ఆయుష్రావు ఫోన్ చేసి చెప్పాడు, మీ వాడు కూడా ఇచ్చాను.
కాగా ఈ మ్యాచ్ కోసం విరాట్ అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. విరాట్ కోహ్లీకి దేశంలో అత్యంత కలిసొచ్చిన స్టేడియం విశాఖ కావడం విశేషం. మన స్టేడియంలో ఏడు వన్డేలు ఆడిన కోహ్లీ తొంభై ఏడు పాయింట్ ఎనిమిది మూడు సగటుతో ఐదు వందల ఎనభై ఏడు పరుగులు చేశాడు. వైజాగ్లో అతడు మూడు సెంచరీలు, రెండు అర్ధశతకాలు తన ఖాతాలో వేసుకున్నాడు. ఇక్కడ ఆడిన తొలి రెండు వన్డేల్లో అతను శతకాలు సాధించాడు. ప్రస్తుత సిరీస్లో వరుసగా రెండు శతకాలు సాధించిన విరాట్ తనకు బాగా కలిసొచ్చిన మైదానంలోనూ సెంచరీ కొట్టాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఈ మ్యాచ్ కోసం ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు.